అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో సేజ్ ప్రమాదంలో గురైన బాధితులను, వారి కుటుంబ సభ్యులను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అనకాపల్లిలో శుక్రవారం స్థానిక ఉషాప్రేమ్ ఆసుపత్రిలో సందర్శించారు. ఈ సందర్భంగా క్షతగాత్రులైన ఉద్యోగులను, వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కల్పించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని తెలుపుతూ వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి సంఘటన జరిగిన ప్రాంతాల్లో పర్యటించి ఏపీఐఐసి, బాయిలర్, ఫైర్ ఇండస్ట్రీస్ తదితర జిల్లా అధికారులతో రివ్యూ చేయడం జరిగిందని అన్నారు. పారిశ్రామికవేత్తలతో సమావేశం ఏర్పాటు చేసి నూతన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఉద్యోగుల భద్రతపై చర్యలు చేపడతామని అన్నారు. మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు 17 మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున 17 చెక్కులు అందజేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ దీపికా పటేల్, ఆర్డీఓ చిన్నికృష్ణ, డిసిహెచ్ఎస్ శ్రీనివాసరావు, ఉషాపురం ఆసుపత్రి డాక్టర్ అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
Normal, there is no fracture. These burns and everything, the ophthalmologist has seen and she's put eye drops and everything. And said that there is no surgery or anything required. Just eye drops and all the swelling will reduce.
Plaster మొత్తం చేసేసారు. But it takes 2 months.
ఏం చేస్తారు అక్కడ ఫ్యాక్టరీలో? హెల్పర్గా చేస్తారు. ఏం జరిగింది? ఏదైనా అవగాహన ఉందా?
సచినందన్.